రాష్ట్రాలలో 2015లో జరిగినటువంటి ఒక సంఘటన అందరికి చాలా బాగా గుర్తుంటుంది. దానికి కారణం ఆ సంఘటనలో ముఖ్య కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ప్రస్తుతం ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. ఆ కేసులో A4గా ఉన్నటువంటి జెరూసలేం మత్తయ్య గారు ఒక సంచలనమైనటువంటి లేఖను విడుదల చేయడం జరిగింది. ఆయన ఆ లేఖలో నన్ను ఇరికించేసి అందరూ ఎవరంతటా వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఎవరంతటా వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, వాళ్ళేమో హ్యాపీగా ఉన్నారు, నేను ఇబ్బంది పడుతున్నాను, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను సుప్రీంకోర్టుకు అన్ని ఆధారాలు సమర్పిస్తాను, వాళ్ళు ఎంతటి వ్యక్తులైనా నాకు ఇబ్బంది లేదు, భయం లేదు, వదిలిపెట్టనని ఆయన ఆ లేఖలో వెల్లడించడం జరిగింది. అసలు ఈ కేసుకు సంబంధించి కొంచెం మనం ముందుకెళితే 2015లో ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు తెలంగాణలో తెలుగుదేశం తరఫున ఎమ్మెల్సీ గెలవడానికి కావాల్సిన ఎమ్మెల్యేల సంఖ్య లేదు. అయినప్పటికీ అప్పుడు వేం నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీగా నిలబెట్టిండ్రు. ఆ వేం నరేందర్ రెడ్డి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాడు. ఆ వ్యక్తిని గెలిపించుకోవడం కోసం ఆ రోజు అంటున్నటువంటి కథ ప్రకారం, ఆ రోజు మనకున్నటువంటి సమాచారం ప్రకారం, అందరూ అనుమానం చేస్తున్నటువంటి విషయం ప్రకారం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచన మేరకు ఒక 50 లక్షల రూపాయలు బ్యాగులు సర్దుకొని ఈ రేవంత్ రెడ్డి, సండ్ర వెంకట వీరయ్య, ఉదయసింహ, ఈ జెరూసలేం మత్తయ్య, ఇంకెవరో ఒకరిద్దరు అందరూ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అయినటువంటి స్టీఫెన్సన్ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయనకి 50 లక్షల రూపాయల డబ్బులు బ్యాగులోంచి తీసి బయట పెట్టి ఆయనతో మాట్లాడుతూ, ఆ మాట్లాడుతున్న సందర్భంలో మీకేం భయం లేదు, మీ వెనుక మేము అందరం ఉన్నాం, మీరు కావాలంటే మా బాస్తో మాట్లాడండి అని ఆ మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడుగా ఆ రోజు అంతా బయటికి రావడం జరిగింది. అది కేవలం అడ్వాన్స్ మాత్రమే 50 లక్షలు, మిగతాది మొత్తం ఒప్పందం ప్రకారం 5 కోట్లు ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ జరుగుతున్న సమయంలోనే ఏసీబీ రెడ్ హ్యాండెడ్కి పట్టుకొని రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయడం, జైలుకు పోవడం, బయటకు రావడం జరిగింది. తర్వాత దాని మీద కేసులు జరుగుతూనే ఉన్నాయి, అది జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఒక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 2014లో సీఎం కావడం, సెంట్రల్లో ఎన్డీఏతో భాగస్వామిగా ఉండడం, ఆ కేసు తొక్కడం జరిగింది, తొక్కేయడం జరిగింది. అది అందరికీ తెలిసిందే కదా. సహజంగా ఇలాంటి కేసులన్నీ కూడా కేంద్ర స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను ఏ ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలు వాటిని సైడ్ చేసేస్తే ఇది కామన్ రాజకీయాలు, ఒకరి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఈ జెరూసలేం మత్తయ్య A4 ఉన్నటువంటి వ్యక్తి దీన్ని ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ లేఖ విడుదల చేయడం జరిగింది. సరే, ఆ లేఖలో ఇంకా కొన్ని అంశాలు కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇంతకుముందు కొన్ని సంఘటనలు కూడా జరిగినాయి. రేవంత్ రెడ్డి గారు కోర్టుకు రావాలి, వాస్తవాలు చెప్పాలని అప్పుడు ఆయన ధర్నా, నిరసన తెలపడము, దీక్షలు చేయడం, తర్వాత కులాల పరంగా కొన్ని సమస్యలు రావడం, అవన్నీ జరిగిపోయినటువంటి సమస్యలే. ఇప్పుడు తాజాగా ఈ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. చూద్దాం మరి. ఆ నిందితుడు అని మనం అంటుంటే ఆయన మాత్రం నేను బాధితుడిని, నన్ను పంపించిన వాళ్ళు, నన్ను ఇలా చేపించిన వ్యక్తులు వేరే పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్నారు, వాళ్ళ సహకారంతో సహాయంతోనే నేను ఆ రోజు ఆ పని చేయాల్సింది వచ్చింది. కాబట్టి ఈరోజు నాకు ఈ ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం లేనప్పుడు ఉన్న వాస్తవాలు ఖచ్చితంగా నేను చెప్తాను, నేను కేవలం బాధితుని మాత్రమే అనే విధంగా ఆ జెరూసలేం మత్తయ్య మాట్లాడుతున్నాడు. చూద్దాం మరి. సెంట్రల్లో ఇప్పటికి కూడా గవర్నమెంటే ఉంది. ఏ గవర్నమెంట్ ఉంది? ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. అంటే ఇటువైపు ఆంధ్రాలో ఎన్డీఏ గవర్నమెంటే ఉంది, ఇటుపక్క తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా ఏ పార్టీ అయినా కొన్ని లోపల లోపల కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి అందరూ తెలిసిన విధంగానే అక్కడ పెద్దగా ఈ జెరూసలేం మత్తయ్య అనుకున్నట్టు వీళ్ళ మీద ఏదో కేసులు పెట్టి వీళ్ళు మళ్ళా జైలుకు పోతారు అనేటువంటిది లేకపోయినా మళ్ళా ఒక పాత అంశాన్ని బయటికి తీసిండ్రు. అది ఎంతవరకు పోతుందో చూద్దాం.